పద్మ, ఎందుకు ఏడుస్తున్నావు? పద్మ, అసలు కాదు, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా చూస్తే నేను నేను ఏదో చేశాను అనుకుంటారు. ఏమైంది చెప్పు.
వాసు తప్పిపోయింది ఇక్కడే.
వాసు తప్ అంటే వాసుకి రెండేళ్ల ఐదేళ్ల?
ఇరవై ఐదేళ్లు.
ఇరవై ఐదేళ్ల బడుద్దాయి వెధవ.
ఇదిగో, వాసుని వెదవా గిదవా అని ఇంకొక మాట అన్నావంటే.
అన్ను. ఇంతకీ వాసు గారు ఎవరు?
నేను వాసు కాబోయే భార్యాభర్తలం.
భార్య?
భార్యాభర్తలం.
ఓహో, నీ స్టోరీ ఏదో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. లెంగ్త్ ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం డీటెయిల్డ్గా చెప్తావా?
చెప్తాను. ఏడు జన్మల బంధం మాది. అంత గాఢంగా ప్రేమించుకున్నాం. తనది అనకాపల్లి, మాది పక్కనే ఉన్న తాళ్లపాలెం. అందరి ప్రేమికుల్లాగే మా ప్రేమ కూడా ఎన్నో అడ్డంకులు, అవాంతరాలు. మా పెద్దవాళ్ళు మా ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు. అయినా వాళ్ళ మూర్ఖత్వానికి మా ప్రేమను బలికాన్ని వదలుచుకోలేదు. ప్రపంచమే తలకిందులైనా, ప్రళయమే ముంచుకొచ్చినా ఎదురు నిలిచి పవిత్ర ప్రేమకు చిహ్నాలుగా మిగిలిపోదాం అనుకున్నాం. అందుకే గుండెని రాయి చేసుకుని కన్నవాళ్లను వాళ్ళ మూర్ఖత్వాన్ని కూడా వదిలేసి ఇద్దరం హౌరా మెయిలెక్కి ఇక్కడికి చేరుకున్నాం. అమ్మవారి సమక్షంలో మా ప్రేమకు నిర్వచనంగా పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకున్నాం. అంతేనండి, అంతే. పెళ్లి రసీదు తెస్తానని నన్ను ఇక్కడ ఉండమని పాపం తనటు వెళ్ళాడు. అవి దేవీ నవరాత్రులు కావడంతో గుడి మొత్తం ఒకటే సందడి, ఒకటే జనం. ఆ జనంలో తనెటో తప్పిపోయాడు.
ఇది ఎంత బలీయమైంది. అవును పద్మ, ఆ వాసు నీ నుంచి పారిపోయినప్పుడు, సారీ పాపం తప్పిపోయినప్పుడు అతని దగ్గర నీకు సంబంధించినవి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, నా ఏడు వారాల నగలు తన దగ్గరే ఉన్నాయి.
ఆ అనుకున్నాను.
పాపం వాటిని మొయ్యలేక ఎన్ని అవస్థలు పడుతున్నాడో ఏమో.
పాపం పాపం
పాపం నా కోసం ఎక్కడెక్కడ వెతుకుతున్నాడో ఏమో.
పాపం.
అవును పాపం.
ఇంకటి పాపం, వాడు నీకు హాతి చేసి నీ ఏడు వారాల నగలతో ఎప్పుడో ఉడాయించేస్తుంటాడు. అయినా అలాంటి వెధవతో
ఇదిగో, వాసు గురించి ఇంకొక మాట అన్నావంటే.
అనను,
వాసు నిప్పు నిప్పు తెలుసా?
తెలీదు.
నన్ను ఒక్కసారైనా తాకరు కూడా తాకలేదు.
తాకట్టు పెట్టుకోవడానికి ఏడు వారాల నగలుండగా నిన్ను తాగాల్సిన అవసరం ఏంటి చెప్పు. ఏమైనా వాసుగాడి బుర్రే బుర్ర, నిన్ను ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు పవిత్ర ప్రేమ మీద. వాడు ఎందుకు వస్తాడు? నా మాట విని నువ్వు మీ ఊరు జంప్ అయిపో. ఇంకా వాడి మీద పిచ్చిపోలేదనుకో, పక్కనే గంగానది ఉంది, అందులో జంప్ అయిపో.
నీ బోర్డు సలహా నాకే ఒక్కర్లేదు.
ఏంటి పద్మావతి, కాలనీలో అందరూ కృష్ణాష్టమి హడావుడిలో ఉంటే నువ్వేంటి తీరిగ్గా పెట్టి ఓపెన్ చేసావు?
నువ్వు వాసు గురించి చెప్తే నమ్మలేదుగా.
కొంపదీసి ఇప్పుడు నమ్మించే ప్రోగ్రాం పెడతావా ఏంటి?
నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకేం లేదు, కానీ నమ్మిస్తాను.
అది సరే గాని పద్మావతి, ఈ సదరు వాసు అనేవాడు ఏం చేస్తుండేవాడు?
Recording dance.
Recording?
Recording dance.
ఓహో, అనుకున్నాను. అందుకునేనా నీ చేత ఈ రాంగ్ స్టెప్లు ఇచ్చాడు.
రాంగ్ స్టెప్లేం కాదు, కరెక్ట్ స్టెప్లే. అసలు నిజం చెప్పాలంటే వాసుకి ఏ హీరో వేషం కడితే అచ్చు ఆ హీరోల స్టెప్పులేసేవాడు.
ఆహా,
అసలు సినిమాలో చేరుంటే ఎంత పెద్ద హీరో అయ్యేవాడో తెలుసా? పాపం.
పాపం. ఇప్పుడు ఆ పని మీదే నీ ఏడు వారాల నగలతో చెన్నై చెక్కేస్తుంటాడు.
ఏం కాదు, నువ్వెప్పుడు వాసు గురించి ఇలాగే చెప్తావు. వాసు ఎంత ఘాటుగా ప్రేమించాడో ఈ ఉత్తరాలు చదువు.
అబ్బో, చాలా ఘాటు ప్రేమ, ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి.
నువ్వే వెగతాళి చేయక్కర్లేదు వాసుని. ఈ ఉత్తరం చూడు, రక్తంతో రాశాడు తెలుసా?
ఎవరిని మర్డర్ చేసి?
మర్డర్.
కోడినా మేకనా అని.
అదే మరి, తన రక్తంతో రాశాడు తెలుసా? చూడు.
అబ్బో, అంత కలర్ ఇచ్చాడేంటి? దాంతో నువ్వు మనసు పారేసుకున్నావా?
నేనేం ఉత్తుత్తునే మనసు పారేసుకోలేదు. నా గురించి కవిత్వం రాశాడు తెలుసా?
ఆహా, గురువు గారికి అంత టాలెంట్ ఉందేంటి? ఏం రాశాడు?
నాకు సిగ్గేస్తుంది, నువ్వే చదువు.
అబ్బా, నాకెందుకమ్మా అంత అదృష్టం, నువ్వు చదివి వినిపించు, తరిస్తా.
ప్రియాతి ప్రియమైన పద్మావతికి, నిన్ను చూడగానే నేనేంటో అయిపోయాను, నాకేదో వచ్చేసింది.
ఇంకేం వస్తే మాయరోగం వస్తాయి.
అదే మరి ఎగతాళి వద్దనేది. నేను చదివేది నువ్వు అంతే.
సరే చదువు చదువు.
పద్మావతి పద్మావతి, నీ ఎర్రని మూతి చూడగానే పోయింది నా మతి, అయిపోయింది నా మనసు కోతి.
దాంతో నీ పని అయిపోయింది, అదో గతి.
రామకృష్ణ గారు,
లేకపోతే ఏంటి, కోతి గీత రాశాడంటే అది కవిత్వం కాదు, కపిత్వం.
ఏ ఏ ఏంటలా పారేస్తావా?
చేతరాతులు వాడును.
అసలు వాసు గురించి నీతో చెప్పడం నాది బుద్ధి తక్కువ.
చే, అరే ఏదో జోక్గానలే కదా, ఆ మాత్రం కోపం వస్తే ఇదో పద్ అమ్మా అమ్మాయి అమ్మాయి పద్మావతి, ఏదో జోక్గానను.
అసలు నాతో మాట్లాడదు ప్లీజ్, నాతో మాట్లాడదు. నువ్వెప్పుడు ఇంతే.
నమస్తే దాదా.
ఒరే, మన లెవెల్ ఏంట్రా? ధరలు పెరిగినట్టు ఇలా పెరిగిపోతుంది.
ఈ లెవెల్ మీది కాదండి, రామకృష్ణ గారిది.
మాకు తెలుసులే బాయ్. అవును, రామకృష్ణ అంటే గుర్తొచ్చింది. అతను కలకత్తా ఎందుకు వచ్చినట్టు? ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, అంతా మిస్టరీగా ఉంది. ఏమైతుందంటావు?
అడిగొస్తాను.
ఆగు. మరి అదే అమాయకత్వం అంటే. మనం వెళ్ళి అడిగామనుకో, నీకో సింగులు నాకో సింగులు ఇచ్చేస్తాడు, తీరిపోద్ది.
వీడెవడండి?
వీడెవడని చిన్నగా అడుగుతావేంట్రా? వీడి పేరు చెప్తే కలకత్తా జనం గడగడలాడిపోతారా నాయన.
మనకు భయం ఏంటండి, రామకృష్ణ గారు ఉన్నారు కదా.
రామకృష్ణ ఆకు రౌడీల్ని కొట్టగలడేమో గాని వీడి ముందు ఏ రామకృష్ణ పనికిరాడురా.
మాయ్ హోం క్యా
Ramakrishna!
I dropped bombs on Baghdad, but uh, never face to face. I don't know what the big deal is.
Mahindra గారు ఎక్కడున్నారు? మహేంద్ర గారు ఊర్లో ఉన్నారా?
లేరు.
ఎక్కడున్నారు?
నీకు తెలియదే ఉంది, ఆయన ఎక్కడ పడితే అక్కడ ఉంటారు.
Electronic equipment off now.
ఆ రామకృష్ణ కలకత్తాలోనే ఉన్నాడు.
ఏమిటి
అవును, రామకృష్ణ ఇక్కడే ఉన్నాడు.
సూర్య, నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకున్నావు? రామకృష్ణ ఏమిటి ఇక్కడ ఉండటం ఏమిటి?
నా కళ్ళతో చూశాను. చూడడమే కాదు, అతను పట్టుకోవడానికి ట్రై చేస్తే తప్పించుకుని వచ్చాను.
ఆయన ఢిల్లీలో ఉన్నారు, నేను మాట్లాడొస్తాను, నువ్వు ఉండు. ఆ రామకృష్ణ బతకడానికి వీల్లేదు, దారుణంగా చావాలి. ప్లాన్ చేసుకో.
क्या बेटा?
ఆజా దాదా, ఆజా ఆజా.
अच्छा चलो.